సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది నేను. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మీరు చూసుకుంటే రైతుల కోసం శ్రమిస్తున్నాం. మనకి తుమ్మల నాగేశ్వరరావు గారు అంటే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏం చెప్తున్నారంటే, మా ప్రభుత్వం రైతు రాజ్యమని, రైతుల కోసం సీఎం రేవంత్ రెడ్డి కష్టపడుతున్నారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. కామారెడ్డి జిల్లాలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పర్యటించి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల గురించి పట్టించుకోకుండా ఇప్పుడు రుణమాఫీ గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. రైతన్నల ఆదరణతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు. ఆయన ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా రుణమాఫీ, rythu bharosa, రైతు బీమాలను అమలు చేస్తున్నామన్నారు. రెండు లక్షల వరకు లోనున్న ప్రతి రైతు కూడా రుణమాఫీ చేస్తామన్నారు. సంక్షేమ పథకాలను అమలు పరుస్తూ అర్హులందరికీ కూడా ఇస్తామని చెప్పేసి ఆయన అయితే అన్నారనమాట. సో ఈ విధంగా ఏం చెప్తున్నారంటే rythu bharosa, రైతు బీమా, రైతు రుణమాఫీ మూడు కూడా ఇస్తామని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో మీరైతే కంగారు పడద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.